కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఉమ్మీద్ పోర్టల్ అప్లోడ్ చేసేందుకు గాను ఉమ్మీద్ పోర్టల్ ఓరియంటేషన్ తరగతులను karimnagar లోని రెవెన్యూ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సయ్యద్ హజ్మతుల్లా హుస్సేని మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన ఉమ్మీద్ పోర్టల్లోని వర్క్స్ ఆస్తులను అప్లోడ్ చేసుకోవాలని అన్నారు. వర్క్స్ బోర్డు ఆస్తులు, ఇతరత్ర ఆస్తులను 6 డిసెంబర్లోగా ఉమ్మీద్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని సూచించారు. ఈ అవకాశాలన్నీ అందరూ ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా Waqf properties protection committee chairman Samad Nawab తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్కు సంబంధించిన ఆస్తులు, దర్గాస్ కానీ, మస్జిద్లు కానివ్వండి, గ్రేవ్ యార్డ్స్ కానివ్వండి, ఈద్గాలు, అన్ని ప్రాపర్టీస్కు ఉమ్మీద్ పోర్టల్లో అప్లోడ్ చేయడానికి ఒక కొత్త ఉమ్మీద్ పోర్టల్ కేంద్ర ప్రభుత్వం క్రియేట్ చేసింది. దానికి భాగంగా ఈరోజు karimnagar పట్టణంలో ఉమ్మడి karimnagar జిల్లా ఓరియంటేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. దాంట్లో టెక్నికల్ టీం, వక్ఫ్ బోర్డ్ తరఫుకి ఒక టెక్నికల్ టీం ఇక్కడ ప్రజెంటేషన్ ఒక గంట గంటన్నర ఒక ప్రజెంటేషన్ వాళ్ళు ఎలా అప్లోడ్ చేయాలి, వారితో పాటు కొత్త మస్జిద్లు, వక్ఫ్ బోర్డులో లేని మస్జిద్లు, దర్గాలు కానివ్వండి, ల్యాండ్స్ కానివ్వండి, అదేవిధంగా వక్ఫ్ బోర్డులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ అప్లోడ్ చేసి ఒక చట్టపరంగా ఒక పోర్టల్లో అప్లోడ్ చేసి దానికి ఏ విధంగా మనము ఈ ప్రాపర్టీస్ కాపాడాలని ఆ ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ మనం రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక ట్రైనింగ్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు karimnagar, రేపు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, ఎల్లుండి అదే రేపు సాయంత్రం ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఉమ్మీద్ పోర్టల్కి సంబంధించిన ఓరియంటేషన్ క్యాంపు మేము ఆర్గనైజ్ చేస్తున్నాము.